కూకట్పల్లి వసంత నగర్ మహిళా మండలి ఆధ్వర్యంలో వేసవికాలంలో బాటసారులకు చల్లని మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా మహిళా మండలి నాయకురాలు సీతా మనోహరి, సునీత, భవానీ మాట్లాడుతూ దాతల సహకారంతో గత 15 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం వేసవికాలంలో చలివేంద్రం ఏర్పాటు చేసి మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేపడుతున్నామని, ఈ సంవత్సరం కూడా అలాగే చేపట్టామని, ఈ కార్యక్రమానికి బాల సుబ్బారావు దంపతులు చక్కటి సహకారాన్ని అందజేస్తున్నారని తెలిపారు.
మహిళా మండలి అండి. మేము గత 15 సంవత్సరాల నుంచి మహిళా మండలి నడుపుతున్నాము. లేని వాళ్ళ పిల్లలకి ఫ్రీగా మిషన్ నేర్పుతామండి. మా మహిళా మండలిలో అన్ని కార్యక్రమాలు గవర్నమెంట్ నుంచి ఏదైనా ఫ్రీ ప్రోగ్రామ్స్ వస్తే అవి చేస్తాము. గత 10 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం వేసవకాలం ఇక్కడ మజ్జిగ పోస్తాము ఒక 2 మంత్స్. అలాగే ఈ సంవత్సరం కూడా గత 60 రోజుల నుంచి రోజు ఒక 20 లీటర్స్ మజ్జిగ అంటే మేము పోస్తున్నాము అంటే అది ఒక మా ఇదే కాదండి, మా సర్వీసు, అందరి సహకారం, మా కాలనీలో అందరి సహకారం, బయట రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు కూడా ఈ సేవను చూసి అందరూ స్పందించి వాళ్ళు కూడా అందరూ ఇవ్వటం జరిగింది. మాకు మెయిన్ మేము సుశీల, పద్మ, నేను మహిళా మండలి నుంచి మాకు సొసైటీ సహకారం కూడా చాలా ఎక్కువ ఉంటుందండి. ఈ సంవత్సరం చలివేంద్రం కూడా పెట్టాము మేము. సొసైటీ వాళ్ళు రోజుకు 2000 రూపీస్ అయ్యిందండి మాకు వాటర్ కానీ మజ్జిగ కానీ. దాతలందరూ ముందుకొచ్చి సహకరించారు. నేను ప్రజానీకానికి అందరికీ ఒకటే ఒక సందేశాన్ని ఇస్తున్నాను. ఎప్పుడైనా సరే మనం తిన్నామా, మనం ఏం తిన్నామా, మనం ఏం కట్టుకున్నాం కదండి, మనకున్నంతలో, మనం ల్యాక్ ఇయర్స్ అని కాదు, మనకు ఉన్నంతలో సేవ చేస్తే లేని వాళ్ళకి మనం సహాయం చేయగలుగుతాం. ఆ సహాయం లేని వారికి 2 రోజులు భోజనం పెడుతుందండి. ఇది మదర్స్ డే సందర్భంలో ఈ రోజు మేము మున్సిపల్ వాళ్ళకి ఇచ్చాము. ఇప్పుడు కొందరు అంటారు మున్సిపల్ వాళ్ళకి గవర్నమెంట్ జీతాలు ఇస్తుంది, వాళ్ళకి మనం ఎందుకు ఇవ్వాలి అంటారు. కానీ మన పిల్లలకి కూడా మనం ఎడం చేత్తో కూడా ముట్టుకోలేము అనుకున్నవి కూడా వాళ్ళు అన్ని క్లీన్ చేస్తారండి. దానికోసం వాళ్ళు మనకు సంవత్సరం అంతా 365 రోజులు సేవ చేస్తారు. దానికి ఓన్లీ మేము ఇచ్చేది మదర్స్ డేకి, ఉమెన్స్ డేకి ఒక చిన్న చిరు కానుక అంతవరకు ఇస్తాం. దానికోసం మేము మున్సిపల్ వాళ్ళకి చేస్తాం అన్నమాట.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.